Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ మెంతికూర తాలింపు. ఇది రోటీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు ఎండుమిర్చీలు, కరివేపాకు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. తాలింపు వెంటనే కలర్ చేంజ్ అయిపోతుందండి, అందుకని కదుపుతూ ఉండాలి. నేను వచ్చి menthi Kura రెండు కట్టలు తీసుకుంటున్నాను. రెండు కట్టలకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే రెండు టమాటాలు అయితే సరిపోతుందండి. ఇవి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తాలింపు చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, రెండు మీడియం సైజు ఆనియన్స్ తీసుకుంటున్నాను, అలాగే రెండు పచ్చిమిర్చి. తాలింపు వేగిన తర్వాత తాలింపు వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే ఏంటంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. వీటిని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనం మూత పెట్టుకుని మగ్గించుకోవాలి ఉల్లిపాయల్ని. అదేవిధంగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత రెండు టమాటాలను తీసుకుని వాటిని ముక్కల కింద కట్ చేసుకుని టమాటాలు కూడా వేసి మగ్గించుకోవాలండి. మెంతి కూరకి టమాటాలు వేస్తే ఏంటంటే రుచి చాలా బాగుంటుందండి. ఈ టమాటాలు కూడా సాఫ్ట్గా కుక్ అవ్వాలి కదండి, అందుకని మూత పెట్టుకుని మగ్గించుకుంటున్నాను. ఇదిగోండి, టమాటాలు ఆనియన్స్ మొత్తం సాఫ్ట్గా కుక్ అయినాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు కట్ల మెంతి కూరని సన్నగా తురిమి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గిపోయినాయి కదండి. ఈ కర్రీలోకి మనం కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరని అయితే వేసుకోవాలి. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిదండి. వీక్లీ టూ టైమ్స్ అయినా మీ డైట్లో ఆకుకూర ఉండేలా చూసుకోండి.
మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర అంతా వేసాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకుంటే ఆకుకూర మొత్తం కుక్ అయ్యి ఇలా ఉంటుందండి. మనం ఇప్పుడు దీంట్లో ఎలాంటి వాటర్ కూడా వేయలేదండి ఆకుకూరలో, దీంట్లో ఉన్న వాటర్తోనే కుక్ అయ్యింది. ఇప్పుడైతే ఒక వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కారం యాడ్ చేసి చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి కర్రీ మొత్తాన్ని కూడా.
ఇందులో ఉన్న వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలి.
ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆకుకూరలంతటికీ అల్లం వెల్లుల్లి పేస్టు పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోతుంది. Thank you for watching.